మెగా ఫ్యామిలీ సొంతూరుగా మొగల్తూరు అని అందరికీ సుపరిచితం. మొగల్తూరు నుంచి ప్రముఖులున్న ఆ ప్రాంతాన్ని కొన్ని సమస్యలు వేధిస్తూనే ఉన్నాయి. మొగల్తూరుకు చెందిన రెబల్ స్టార్ కృష్ణంరాజు, మెగాస్టార్ చిరంజీవులు కేంద్ర మంత్రులుగా పనిచేసిన మొగల్తూరులో సుదీర్ఘ కాల సమస్యలు పరిష్కారం కాలేదు. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan కుటుంబ మూలాలున్న ఊళ్లపై దృష్టి సారించడంతో మొగల్తూరుకు మోక్షం కలుగుతుందని గ్రామస్తులు ఆశతో ఉన్నారు. ఎల్లుండి గ్రామాభివృద్ధి సభ నిర్వహించేలా Pawan Kalyan పేషీ నుండి ఆదేశాలు వచ్చాయి. అన్ని శాఖల అధికారులతో గ్రామానికి కావలసిన అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనపై చర్చించనున్నారు. వాటి పరిష్కారానికి డిప్యూటీ సీఎం పేషీ అధికారులు స్వయంగా నిర్ణయం తీసుకోనుండడంతో మొగల్తూరుకు ఇప్పటికైనా మోక్షం రాబోతోందని అందరూ ఎదురుచూస్తున్నారు. తాగునీటి సౌకర్యం, డ్రైనేజీ అభివృద్ధి, పంట కాల్వ ప్రక్షాళన, డంపింగ్ యార్డ్ వంటి వాటితో పాటు మరెన్నో సమస్యలు చెప్పేందుకు మొగల్తూరు గ్రామస్తులు సిద్ధమయ్యారు.
మొగల్తూరులో మేజర్ సమస్యలు అయినటువంటి డ్రైనేజీ సమస్య, ఇంటర్నల్ డ్రైనేజీ, ఆ డ్రైనేజీని ప్రక్షాళన చేయాలి. నెక్స్ట్ రెండోది కోనాయికోడు, అది కూడా ప్రక్షాళన చేసి కోనాయికోడుని పూర్తిగా చేసి మొగల్తూరు గ్రామం నుంచి ఒక డ్రైనేజ్ సమస్య నుంచి బయటపడేయాలని కోరుకున్నాం. అలాగే మొగల్తూరు గ్రామంలో తాగునీరు సమస్య చాలా ఎక్కువ. మేము చాలా శివారు గ్రామాల్లో ఉన్నాం.
మొగల్తూరులో దీర్ఘకాలిక సమస్యలు ప్రధానంగా మురుగునీరండి. డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. మరి ఎంతమంది అధికారులు వచ్చినా, ఎంతమంది ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మరి దీనికి కేటాయించింది తక్కువ. మొగల్తూరు నర్సాపురం నియోజకవర్గంలో అతిపెద్ద పంచాయతీగా, అనేక చరిత్ర ఆధారాలు ఉన్నటువంటి గ్రామంగా, ప్రపంచవ్యాప్తంగా పేరున్న గ్రామంగా చూస్తే ఇక్కడ అన్ని ప్రత్యేకమైనవే. మొగల్తూరులో ఒక పళ్ళు కానీ కాయలు కానీ ఏది చూసినా ఒక ప్రత్యేకమైనటువంటి స్పందన ఉన్నటువంటి ఏరియా. మొగల్తూరు అనగానే బంగిడిపల్లి మామిడి పండు, సపోటా పండు, సీతాఫల పండు అనేది ప్రపంచవ్యాప్తంగా తెలుసు. దాంతోపాటు మరి పేరుకి తగ్గట్టుగా ఇక్కడ అభివృద్ధి అయితే లేదు.
పుట్టినగడ్డపై ప్రేమ చూపించిన మెగాస్టార్ చిరంజీవి గారు గతంలో చూపించారు. అలాగే కూడా Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా మరోసారి మొగల్తూరు మీద ఎంతో ప్రేమ అనురాగాలతో మరో ప్రేమ అభివృద్ధిపై ప్రేమ చూపించడం జరిగింది. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోవాలని ఉప ముఖ్యమంత్రి గారి పేషీ అధికారులని 28వ తేదీన పంపించడం జరుగుతున్నది. అలాగే ఆ సభలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వినతులు స్వీకరిస్తారు ప్రజల నుండి. Pawan Kalyan గారు చాలా ప్రేమ చూపించారు. గతంలో కూడా చిరంజీవి గారు చూపించారు. ఇప్పుడు Pawan Kalyan గారు చూపించడం మాకు.